ఇప్పుడు మన మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారి మాటలు విందాం. నెక్స్ట్ మట్కా అంటూ ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా మనకి అలరించడానికి రాబోతున్నట్టు వరుణ్ తేజ్ గారు. Thank you అండి, thank you so much for gracing our event.
Thank you thank you so much. అందరికి నమస్కారం. Um, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ అండ్ ఈ కలి team and technicians, casting crew, ప్రతి ఒక్కరికి thank you for having me here. నిజంగా ఫస్ట్ నాకు ప్రిన్స్ ఈ విషయం చెప్పి, ఈ- ఈ సినిమా చేస్తున్నాను అని చెప్పినప్పుడు ఫోన్లో చెప్పాడు. చాలా చాలా ఎక్సైట్మెంట్ వినపడింది నాకు వాడి వాయిస్లో, ఒక ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఎక్సైటింగ్ ఫిల్మ్ ఒకటి చేస్తున్నాం అని చెప్పి. అండ్ దానికి రమ్మన్నప్పుడు డెఫినెట్లీ ప్రిన్స్ నాకు యాక్టర్గా నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి కదా, దాని ముందు నుంచి నాకు పరిచయం. అండ్ నాతో కూడా ఒక రెండు సినిమాలు యాక్ట్ చేశాడు. మా జిమ్లో కూడా రోజు ఇద్దరు ఒకే జిమ్ కూడా పోతూ ఉంటాం. He's been a dear friend. And ఒకటేంటంటే, I've always noticed a lot of discipline in Prince from the beginning. ఒక యాక్టర్కి చాలా చాలా ఇంపార్టెంట్ అది. అండ్ తన జర్నీ చూస్తే మీరు you know which రకరకాల క్యారెక్టరైజేషన్స్ చేస్తూ, you know small film పెద్దది అనే సంబంధం లేకుండా, ఇన్ఫ్యాక్ట్ తను హీరోగా చేస్తూ కూడా కొన్ని క్యారెక్టర్స్ కూడా చేశాడు. And they really paid off, like D J Tillu and Skanda, ఇవన్నీ చేసినవి చాలా బాగా పర్ఫామ్ చేశాడు దాంట్లో. I think he's really really versatile actor. And firstly, Prince, all the best to you. You deserve a lot more, yeah. And మళ్ళీ టీమ్ వచ్చినందుకు Neha, wish all the best, her debut. And J P గారు, uh, అదే నాకు నాకు ఫిదా గురించి గుర్తు చేశారు. Uh, మీరు ఈ సినిమాకి ఇందాక టీజర్ చూస్తుంటే అదే అనిపించింది, మీరు చాలా చాలా మంచి ఒక పిల్లర్ లాగా ఉన్నారు ఈ సినిమా. కానీ ఆల్ the best you అండి ఈ సినిమా చేసినందుకు. అండ్ శివన్ గారికి, sir, all the best, all the best. I really love the teaser and trailer. And నా బ్రదర్స్ యాక్చువల్లీ ఈరోజు వచ్చిన తర్వాత నేను ఒక్కనే మాట్లాడాలని కొంచెం టెన్షన్ పడ్డాను. తర్వాత చూస్తే నరేష్ భయ్య అందరూ కూడా వస్తూ వచ్చారు, ప్రియదర్శి అందరూ. So I feel at home ఇలా మా బ్రదర్స్ అందరిని కలవడం. అండ్ మళ్ళీ uh, ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్ లాగా అనిపించింది నాకు చూస్తే. అండ్ ఆగ అక్టోబర్ ఫోర్త్న వస్తుంది. You know Telugu ప్రేక్షకులు డెఫినెట్గా ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఎంకరేజ్ చేయకుండా ఎప్పుడు ఉండరు. అండ్ అలాగే ఈ కలి సినిమాని కూడా అక్టోబర్ ఫోర్త్న రిలీజ్ అవుతుంది. మీరు అందరూ దీన్ని చూసి చాలా పెద్ద విజయం చేయాలని కోరుకుంటున్నాను. And all the best to Gautam and to the producers. అంటే నాకు మీరు ఎంత కష్టపడ్డారో నాకు ప్రిన్స్ చెప్పాడు. Uh, తనకు ఒక పిల్లర్ లాగా, ఒక స్ట్రెంగ్త్ లాగా ఎప్పుడు పక్కన ఉన్నారని చెప్పి. Thank you so much for being there for Prince. And మీ అందరికీ మళ్ళీ uh, ఇక్కడికి వచ్చినందుకు uh, ఒక్కొక్కరికి పేరు పేరున thanks.